అదొకటి. ఇంకొకటి ఆ మద్యం ఏదైతే అక్కడ అమ్ముతూ వచ్చారో మందు, అది ఎప్పుడూ ఎవరికి తెలియని బ్రాండ్లు అవి.
ఓన్ బ్రాండ్స్, సొంత బ్రాండ్లు
మామూలుగా అప్పుడు దాకా మార్కెట్లో ఉన్న బ్రాండ్లు అనేది పక్కన పెట్టారు, తర్వాత ఎప్పుడో తీసుకొచ్చారనుకోండి. కానీ ఈ లోపల హెల్త్ కూడా చాలామంది అవి తాగుతూ చాలా దెబ్బతిన్నారు అనేది.
పోయింది. అవును అవును దెబ్బతిన్నారు, అవును
వాళ్ళు ఏమనుకున్నారంటే మనం అందరూ కూడా మహిళలకి నలభై ఐదు ఏడు సంవత్సరాలు దాటిన అందరికీ కూడా మనం ఇస్తున్నాం కాబట్టి, పెన్షన్ ఇస్తున్నాం కాబట్టి ఆడవాళ్ళు అందరూ కూడా మనకు ఓట్లు వేస్తారు అనుకున్నారు.
అనుకున్నారు.
కానీ అదే ఆడవాళ్ళు మగవాళ్ళు తమ ఇళ్లలోని మగవాళ్ళు ఎలా ఆ మందు తాగి దెబ్బతింటున్నారో చూశారు కాబట్టి వాళ్ళు అనుకున్న జరగలేదు అని చెప్పేసి
ఎస్, అంతే, కరెక్ట్ అది, కరెక్ట్ అది. పొద్దున్న మూడు వేలు ఇచ్చి ప్రతిరోజు వెయ్యి రూపాయలు లాగేస్తుంటే
అవును, దానికి మూడింతలు లాగుతున్నారు కదా అసలు.
లాగేస్తున్నారు.
సో అందుగురించే అతి కొద్ది మంది లాభపడితే అత్య శాతం మంది చాలా
చాలామంది అనుకున్నారండి ఇటుపక్క కూడా, అంటే మన తెలంగాణలో కూడా ఈవెన్ కేసీఆర్ గారు కూడా ఈసారి జగన్ గారు వచ్చేస్తారు మళ్ళీ అని అనుకున్నారట. కేసీఆర్ గారు కూడా అదే సమాచారం వచ్చిందంట, మళ్ళీ రెండోసారి కూడా జగన్ గారు గెలుస్తారని.
అదే
అంటే డబ్బులు అంతలా పంచారు కదా, డబ్బులు పంచితే వేసేస్తారు కదా ఓట్లు, అదొకటే కదా మార్గం అని చెప్పి అనుకున్నారు.
మొత్తం ఏదైనా సరే డబ్బుతోటి కొనేయచ్చు అనుకున్నారు అని.
కొనేయచ్చు అనుకున్నారు. అస్సలు పంచలేదు.
కానీ వాళ్ళ జనం చాలా తెలివిగల వాళ్ళు, ఎప్పటికప్పుడు అది ఎప్పటికప్పుడు నిరూపిస్తున్నారు.
చాలా ఎన్ని లక్షల కోట్లు పంచారండి మొన్న ఎలక్షన్కి, లక్షల కోట్లు పంచారు. అవి ఒక్కొక్క ఏరియాలో పది పది పదిహేను ఇరవై వేలు కూడా ఒక ఓటుకి పంచారంట ఓపెన్గా వాళ్ళు. అని పోయింది మొత్తం బూడిదలో పోసిన.
అదే మొత్తం మొత్తం వాళ్ళ అధికారం వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఆ టైంలో
వాళ్ళు హ్యాపీగా తీసుకున్నారు తీసుకున్నారు వేసి వేశారు అంతే.
అదే. సో ఒక్కసారి తీసుకుంటే మళ్ళీ ఐదేళ్ళు మళ్ళీ భరించాలి కదా.
మరి
ఇది తెలిసి వచ్చింది, ఐదేళ్ళు తెలిసి వచ్చింది.
తెలిసి వచ్చి తెలిసి వచ్చి
ఒక అవకాశం తమకి ఇవ్వమని అన్నారని చెప్పి ఇచ్చినందుకు ఏం చేశారో పడ్డారు కదా, వాళ్ళు బాధలు పడ్డ వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి.
అది పడ్డారు, విపరీతంగా పడ్డారు.
తెలుగు సినిమా ఇండస్ట్రీ కూడా ఇప్పుడు అంటే మామూలుగానే టీడీపీ అనేది సినిమా ఫ్రెండ్లీగా ఉంటుంది అనేది ఒక పేరు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తమ తమలోని ఒక వ్యక్తి ఈరోజు ఉప ముఖ్యమంత్రి అయితే సినిమా ఇండస్ట్రీ కూడా మనకి మంచి రోజులు వస్తాయి అని చెప్పేసి ఏపీలో ప్రతి అంటే మామూలుగా ఓవరాల్గా సినిమా ఇండస్ట్రీ, తెలుగు సినిమా ఇండస్ట్రీ అని కాకుండా ఏపీలో కూడా సినిమా ఇండస్ట్రీకి ఏమన్నా అనుకూలమైనటువంటి అంశాలు ఏమన్నా ఇప్పుడు కలిగే అవకాశం ఉందా?
ఉంటుంది. అంటే కళ్యాణ్ గారు వ్యక్తిత్వం ఎలాంటిదంటే, ఏదో ఈరోజు పవర్లోకి వచ్చాం కదా, నా ఇష్టారాజ్యం నేను చేస్తాను, వరాలు ఇచ్చేస్తాను, ఫిల్మ్ ఇండస్ట్రీకి ఈ టైప్లో ఆయన చేయరు. ఆయనకి ఏది సమంజసం అనిపి ఆయన సినిమా ఇండస్ట్రీ మనిషిగా ఆయనకి అన్నీ తెలుసు కదా, ప్రాబ్లమ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి.
అవును.
ఇప్పుడు ఆయన సినిమా కాకపోయినా మొన్న కల్కికి ఎందుకు ఓపెన్ చేశారు టికెట్స్ రేట్స్ అలా, ఆయన సినిమా కాదు కదా, అయినా సరే చేశారు.
టికెట్. హ్మ్. హ్మ్.
ఆ ప్రొడ్యూసర్ తాలూకు బాధలు ఇవన్నీ తెలుసు కదా, ఇండస్ట్రీ పడే ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తెలిసిన వ్యక్తిగా మేబీ కొన్ని ప్రపోజల్స్ పెట్టొచ్చు సీఎం గారికి, పెట్టొచ్చు, డెఫినెట్గా పెడతారు కూడా.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అవుట్ ఆఫ్ the way వెళ్ళి మాత్రం చేయరు.
చేయరు అదే. హ్మ్.
ఏంటంటే ఎందుకు నేను అడిగితే ఎందుకు చేయరు, అయ్యా నేను అడిగితే చేస్తారులే అని అవుట్ ఆఫ్ the way వెళ్ళి మాత్రం ఆయన చేసే వ్యక్తి అలా అలా చేసే వ్యక్తి కాదు.
అట్లాంటివి ఉండదు. హ్మ్. హ్మ్. ఊరికే వాగ్దానాలు చేసేసేసి
అంటే దుర్వినియోగం చేసుకునే వ్యక్తి కాదు, పవర్ని పవర్ని దుర్వినియోగం చేసుకునే టైప్ కాదు ఆయన.
పవర్‌ని. హ్మ్.
ఈ వచ్చిన మన సినిమా వాళ్ళు అందరూ వెళ్ళినా సరే అందరికీ సమాధానం చెప్పగలరు ఆయన. ఎందుకు నేను ఇది చేయలేకపోతున్నాను మీరు అర్థం చేసుకోండి అని సమాధానం చెప్పగలరు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయనకి దగ్గర సమాధానం
అంటే వీళ్ళు వీళ్ళు అడిగిన వాటిల్లో ఏవి చేయగలుగుతారో అవైతే చేయటానికి ఆయన అంతవరకు.
డెఫినెట్గా అవైతే వెంటనే ఇమ్మీడియట్ విత్ ఇమ్మీడియట్ ఎఫెక్ట్ చేసేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏవైతే చేయగలరో చేయగలుగుతారు, ఏదైతే సమంజసం చేస్తే బాగుంటుందని అనిపించింది థియేటర్స్కి సంబంధించి కానీ, ప్రొడక్షన్కి సంబంధించి కానీ, లేకపోతే ప్రొడ్యూసర్స్కి, డైరెక్టర్స్కి, ఆర్టిస్టులకి ఎవరికైనా సరే ఏదైతే ఓకే ఇది అప్రాప్రియేట్, ఇది చేస్తే బాగుంటుంది ఫిల్మ్ ఇండస్ట్రీ అని అనిపించిందంటే మాత్రం అస్సలు ఆగరు ఆయన.
అవును. హ్మ్.
కానీ ఏదో గొంతం కోరికలు కోరేసి ఇది చేసే మాకు ఇది చేసే మాకు అది చేసే అంటే మాత్రం ఈయన ఎక్కడ వాళ్ళని అక్కడ ఆపగలరు కూడా.
మనకు మనకు తెలుసు లాస్ట్ టైము అదే. అంటే అక్కడ మనకి షూటింగ్‌లు చేసుకోవడానికి అనువైన ప్రదేశం అనేది వైజాగ్ అనేది మన అందరికీ తెలిసిందే.
అవును
ఎందుకంటే ఆహ్, ఆ పిక్చరస్క్‌గా ఉంటుంది అది బాగా అదంతా మీ ప్రాంతమే కదా!
అవును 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 అవును
ఆల్రెడీ క రామానాయుడు గారు ఎప్పుడో అక్కడ స్టూడియో కట్టారు.
అవును
హ్మ్. తర్వాత ఆ స్టూడియోను కూడా ఆహ్, ఆల్మోస్ట్ నిరుపయోగంగా అయిపోయే పరిస్థితి వచ్చిందని చెప్పేసి అన్నారు. హ్మ్. తర్వాత అయినా కానీ తను మాత్రం ఋషికొండలో పెద్ద ప్యాలెస్ కట్టుకొని అది ఎంత నేషనల్ మీడియాలో కూడా ఎట్లయిందో మనం మనం చూసాం.
అవును అవును అవును
సో ఇలాంటి ఏవైతే జరిగాయో అక్కడ అక్కడ వైజాగ్‌లో మీరేమైనా ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా మనకి సినిమా హ్మ్, షూటింగ్‌లకి, లేదా అంటే మన సినిమా వాళ్ళు అక్కడికి వెళ్ళి చేయడానికి ఏమైనా అక్కడ దాన్ని ఒక హబ్‌గా ఏమైనా మార్చే అవకాశం?
hundred percent hundred percent హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎప్పుడో దాసనారాయణరావు గారు, రామనాయుడు గారు వాళ్ళందరూ ఎప్పుడో చూసిన విజన్ అది.
హ్మ్.
వైజాగ్ అనేది ఒక సెకండ్ ఆఫ్టర్ హైదరాబాద్.
హ్మ్.
వైజాగ్ అంటే ఇప్పుడు ఏపీకి ఒకటి ఉండాలి కదా అని, ఇప్పుడు ఇక్కడ తెలంగాణకి అయితే హైదరాబాద్ ఉంది, ఏపీకి ఒకటి ఉండాలి కదా అని వైజాగ్ను హబ్ చేద్దాం అనేది.
అదే.
అందుకనే ఇప్పుడు ఫిలిం నగర్ క్లబ్ కూడా అక్కడ ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది.
ఓకే.
ఫిలిం నగర్ క్లబ్ ఇక్కడ ఉంది కదా, Film Nagar club cultural centre అక్కడ కూడా ఓపెన్ అయిపోయింది ఆల్రెడీ, రన్నింగ్లో ఉంది, ఆల్రెడీ రన్నింగ్లో ఉంది వైజాగ్లో.
అవును. Cultural centre. హ్మ్. ఓకే. హ్మ్. వైజాగ్‌లోనే. ఓకే.
దాన్ని అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంత ఆగింది, అంటే పెద్దగా అక్కడ జనాలు వెళ్ళడం కానీ చేయడం కానీ లేదు.
ఆ యాక్టివిటీస్ లేవు.
ఇప్పుడు యాక్టివిటీ లేదు, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది డెఫినెట్లీ.
హ్మ్. ఓకే.
మెంబర్స్ ఎన్రోల్ చేసుకోవడం కానీ, మెంబర్షిప్ డ్రైవ్ కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఇంకా పెరుగుతుంది.
హ్మ్.
అండ్ మీరు అన్నట్టుగా రామానాయుడు స్టూడియోస్ కూడా అడపాదడపా ఎప్పుడో జరుగు షూటింగ్లు జరిగాయి ఈ ఐదేళ్ళు కూడా.
హ్మ్. హ్మ్.
అలా ఎప్పుడు అప్పుడప్పుడు అప్పుడప్పుడు జరిగాయి ఇవన్నీ. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఇంకా ఫుల్ ఫ్లెజ్డ్గా ఉంటాయి అక్కడ.
హ్మ్.
ఫుల్ ఫ్లెజ్డ్ రావచ్చండి.
మరి మరికొన్ని స్టూడియోలు కూడా వచ్చే అవకాశం ఉండొచ్చు కదా!
ఉంది ఉంది రావచ్చు.
అదే.
ఎందుకంటే
మన సి- మన సినిమా వాళ్ళే అక్కడ మళ్ళీ కొంతమంది.
మన వాళ్ళు చాలామంది అక్కడ ల్యాండ్స్ తీసుకుని ఉన్నారు స్టూడియో స్టూడియోస్ పెట్టడానికి, చిన్న స్టూడియో నుంచి పెద్ద పెద్ద స్టూడియోస్ వరకు కూడా ప్రొడ్యూసర్స్ ఉన్నారు, కొంతమంది డైరెక్టర్స్ ఉన్నారు, అక్కడ ల్యాండ్స్ తీసుకుని ఉంచుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అదే. అదే. హ్మ్.
సో వాళ్ళు డెవలప్ చేసి డెఫినెట్గా ఓపెన్ చేస్తారు హండ్రెడ్ పర్సెంట్.
ఈ మనం గ- గతంలో అంటే ఫస్ట్ రాష్ట్రం విడిపోయినప్పుడు మొదటి ఐదు సంవత్సరాల్లో నంది అవార్డులు అనౌన్స్ చేసి ఇవ్వలేదు. మీకు తెలుసు కదా కొన్ని సంవత్సరాలు.
అవునండి, అవును తర్వాత పెట్టేశారు.
తర్వాత వచ్చిన గవర్నమెంట్ అసలు పక్కన పెట్టేసింది కంప్లీట్గా.
అవును
ఎఫ్డిసి అనేది ఒకటి మామూలుగా ఉంది. దానికి పోసాని కృష్ణమురళి గారు చైర్మన్గా చేశారు.
అవును.
మీకు తెలిసినంత వరకు సినిమా ఫీల్డ్కి సంబంధించి ఈ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైనా చేసిందా? మంచి ఏమైనా మంచి పనులు ఏమైనా చేశారా?
అంటే స్లో అయిపోయారండి అందరూ.
ఉమ్.
ఎప్పుడో మీటింగ్ పెట్టుకోవడం, ఎప్పుడో ఒకసారి మీటింగ్ పెట్టుకోవడం, దాన్ని ఆ మీటింగ్లో ఏదైతే ఇంప్లిమెంట్ చేద్దాం అనుకున్నారో దాన్ని పట్టాలు ఎక్కించకపోవడం, డిలే చేయడం, జాప్యం చేయడం.
ఉమ్. ఉమ్. ఆయన నంది అవార్డును కూడా విమర్శించారు. అప్పుడు ఇచ్చిన నంది అవార్డులు ఇవన్నీ నంది అవార్డులు కాదు కమ్మ అవార్డులు అని చెప్పేసి కూడా ఆయన పలు సందర్భాల్లో చెప్పారు.
అవునండి,
అందుకనే మేము ఇవ్వట్లేదని కూడా అన్న- అన్నారు.
అవును అవును. ఫెడరేషన్ ఇంకొంచెం స్పీడప్ అవ్వాలండి.
ఉమ్.
ఫెడరేషన్ ఫిలిం ఫెడరేషన్ ఎప్పుడైనా కూడా ఇంకొంచెం స్పీడప్, ఇంకా డైనమిక్ అవ్వాలి.
ఉమ్.
అంటే మనుషులు బట్టి ఉంటుంది, దాన్ని బట్టి ఉంటుంది. సో ఈసారి ఏమన్నా ఇంకా బెటర్ అవుతుందేమో అని అనిపిస్తుంది యాజ్ is చూడాలనుకుంటే.
ఉమ్. ఉమ్. అదే. ఉమ్. సో మీరు అక్కడి నుంచి ఏపీ నుంచి ఇక్కడికి వస్తే ఈ మధ్యకాలంలో మీ జీవితంలో కూడా ఒక ముఖ్యమైన వ్యక్తి అనుకుంటా రామోజీరావు గారు.
అవునండి.
ఎందుకంటే మీరు ఈటీవీలో హీరోగా, అదేంటి నా మొగుడు నాకే సొంతం అట్లాంటిది ఏదో
అంటే అది అది లాస్ట్, అది నేను చేసిన ఈటీవీలో చేసిన లాస్ట్, అది నా మొగుడు నాకు సొంతం అనేది లాస్ట్.
ఆ, అదే లాస్ట్ది అదే అవును. ఆ ఆ- ఆ సీరియల్తోనే కదా మీరు వార్తల్లో అప్పుడు ఎక్కారు.
ఆ సీరియల్తో అదే లాస్ట్ నేను బయటకు వచ్చేది, అంటే ఈటీవీ నుంచి బయటకు వచ్చేది.
దానికి ముందు చాలా అవును. ఉమ్.
అదేదో సమ్ మిస్అండర్స్టాండింగ్ క్రియేట్ చేసి నాకు సుమన్ గారికి మధ్యలో, సుమన్ గారు అంటే రామోజీరావు గారు అబ్బాయి సుమన్ గారు, ఆయన ఆయన ఆయనకి నాకు ఏదో సమ్ మిస్అండర్స్టాండింగ్ క్రియేట్ చేశారు ఎవరో.
ఉమ్. అబ్బాయి, చిన్న అబ్బాయి
ఆయనేమో దాన్ని అక్కడ ఉండేవాళ్ళే,
అక్కడ ఉండేవాళ్ళ అక్కడ ఉండేవాళ్ళ ఆ. ఉమ్.
ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నవాళ్ళు, ఆర్టిస్టులు ఎవరో కొంచెం ఆయన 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 సుమన్ గారు బాగా క్లోజ్ నాకు.
ఉమ్. అప్పుడు దాకా యాక్చువల్గా మీరు బాగా క్లోజ్ కదా మామూలుగా అయితే.
ఆయన ఏ కొత్త సీరియల్ స్టార్ట్ అయినా ఫస్ట్ నా పేరు రాసేవాళ్ళు హీరో ఫస్ట్.
సో దాన్ని అది అది ఓవరలేక కొంతమంది ఎలాగైనా వీడిని దించాలి అని ఏదో ఉంటాయి
హ్మ్. ఎందుకు ప్రతి ప్రతి దాంట్లో వీడెందుకు అనేది ఒకటి.
ఉంటుంది కదా.
హ్మ్.
సో అలాగా ఆయనకి నాకు మధ్యన మిస్అండర్స్టాండింగ్ క్రియేట్ చేశారు. ఆయన కూడా దాన్ని క్లారి క్లారిఫై చేసుకోకుండా ఆయన డెసిషన్ తీసుకున్నారనమాట. నన్ను పిలిచి అడిగి మాట్లాడుంటే అయిపోయేది.
హ్మ్.
ఆయన పిలవలేదు, పిలవకుండా ఆయన డెసిషన్ ఆయన తీసుకుని నా మీద అలిగేసి ఇంకా నన్ను పక్కన పెట్టేసి ఇలా చేసేసరికి ఇంకా నేను చెప్పేశాను, ఇంకా నేను చేయలేనండి, ఇలా అయితే కష్టం అండి.
హ్మ్.
ఎన్నిసార్లు వెళ్ళినా నాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు ఆయన కల కలుద్దామంటే. ఇంకా సరే ఇంకా ఎన్న ఎన్నాళ్ళని ట్రై చేస్తాను నేను మాత్రం.
మీకు అర్థమైపోయింది కదా! హ్మ్.
సరే ఇంకా ఓకే సార్ మీకు ఏదో రోజు తెలుసు.
హ్మ్.
దాని తర్వాత సుమన్ గారు
కానీ ఆ టైంలో మీరు బాగా చాలా ఎమోషనల్‌గా బాగా ఇదయినట్టున్నారు కదా! ఆ టైంలో? ఒక డిప్రెషన్ ఒక డిప్రెస్డ్ అయ్యారా?
దేనికండి
అది తీసేసినప్పుడు.
తీసేసినప్పుడు బాధపడ్డాను డెఫినెట్గా. అంటే నేను స్టార్టింగ్ నుంచి ఈటీవీ ఎక్కువ చేసుకుంటూ వచ్చాను.
హ్మ్. అవును. ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆస్థాన నటుల్లో, ఆస్థాన కథానాయకుల్లో మీరొకరు కదా!
అంతే, అదే అంటున్నాను కదా. నా ఫస్ట్ పేరు నాది హీరోగా కొత్త సీరియల్ స్టార్ట్ అవుతుందంటే నాది ఉండేది. అది డైలీ అవ్వనివ్వండి, వీక్లీ అవ్వనివ్వండి, ఫస్ట్ నా పేరు ఉండేది. ఇంకొక ఇద్దరు ఉండేవాళ్ళు. అయితే నన్ను ఎక్కువ ఎంకరేజ్ చేసేవాళ్ళు.
హ్మ్.
నేను రెమ్యునరేషన్
అప్పుడు బాగా సమీర్ కూడా హైట్ హైట్ మంచి స్మార్ట్‌గా ఉండేవాడు కదా!
ఇప్పుడు అదే హైట్.
ఇప్పుడు ఇప్పుడంటే కొంచెం బొద్దుగా ఉన్నాడు గానీ.
అయితే అప్పుడు ఓన్లీ ఈటీవీ ఎక్కువ చేసి, జెమినీ తక్కువ నేను చేసింది, జీ తెలుగు తక్కువ, మా టీవీ తక్కువ, మా టీవీ తర్వాత తర్వాత స్టార్ట్ చేసింది.
ఆ! హ్మ్.
సో సుమన్ గారు ఎప్పుడైతే అలా చేశారో నన్ను కొంచెం అవాయిడ్ చేశారో, దాని తర్వాత నేను బాధపడ్డాను. టూ ఇయర్స్ అసలు మేకప్ వేసుకోలేదండి ఫేస్కి, టూ ఇయర్స్. అది స్ట్రగుల్, చాలా స్ట్రగుల్ పీరియడ్ అయిపోయింది నాకు.
అంతే కదా!
రెండేళ్ళు అసలు కంప్లీట్,
ఒక్కస ఒ ఒక్కసారి అంటే ఒక ఒక రాజ్యం హ్మ్.
అంటే ఒక్కరోజు ఖాళీ ఉండేది కాదండి. Twenty five days twenty six days per month continue చేస్తూ ఉండేవాళ్ళు.
ఒక స్వర్ణయుగం కదా మీకప్పుడు అది. ఆ రోజులన్నీ కూడా.
అప్పుడు మూడు నాలుగు డైలీలు కంటిన్యూ, అసలు ఈ షూటింగ్ నుంచి ఆ షూటింగ్, ఆ షూటింగ్ నుంచి ఈ షూటింగ్కి అసలు ఖాళీ ఉండేది కాదు.
అదే. అదే ఒకప్పుడు సినిమాలో కృష్ణ గారిలాగా ఆ టైంలో సమీర్ అట్లా నాలుగు నాలుగు.
అలాంటిది స్టాండ్ స్టిల్ అయిపోయింది ఒక్కసారి.
హ్మ్.
స్టాండ్ స్టాండ్ స్టిల్ అయిపోయినా సరే నేను బలంగా ధైర్యంగా నించున్నాను. అంటే కంప్లీట్ జీరో అయిపోయింది అనమాట. కంప్లీట్ జీరో అయిపోయి ఏంట్రా బాబు పరిస్థితి, ఇప్పుడు మళ్ళీ బ్యాక్ టు వైజాగ్ వెళ్ళిపోవాలా, ఇంకా ఇంతేనా, మళ్ళీ లేదు మనకి, ఇంకా లేదా ఇది.
హ్మ్.
నేను ఇంకా టెలివిజన్ సైడ్ అవ్వలేదు అవ్వలేదు టెలివిజన్ సైడ్ వెళ్ళకుండా ఇంకా నేను ఫిలిమ్స్ ట్రై చేయడం స్టార్ట్ చేశాను అప్పటి నుంచి.
అప్పటికి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు కదా! అవ్వలేదు. అదే. హ్మ్. ఓకే.
ఇప్పుడు సుమన్ గారి దయ వల్లే ఇప్పుడు నేను నాలుగు వందల ఎనభై సినిమాలు చేశాను సుమన్ గారి దయ వల్లే.
చేసేసారు.
ఆయన లేకపోతే నేను టెలివిజన్ కంటిన్యూ అయి అవుతూ ఉండేదేమో ఇప్పటికీ నాకు కంటిన్యూ ఇప్పటికీ నాకు టెలివిజన్ చేయకూడదని ఏమీ లేదండి.
ఆ క్రెడిట్ ఆయనకే. అదే కేవలం అంటే
ఇప్పటికీ ఎప్పుడు నాకు అది అన్నం పెట్టింది, ఎప్పటికీ నేను రెడీయే చేయడం. మంచి సబ్జెక్ట్ మంచి స్క్రిప్ట్ వస్తే ఎప్పుడైనా నేను చేయడానికి రెడీ. కాకపోతే సుమన్ గారి విషయంలో ఇలా జరిగిన తర్వాత ఆయన ఇంకొక పాపం ఒక టెన్ డేస్ ఒక వన్ మంత్ లోపల చనిపోతారు అంటే ఆయనకి కొన్ని కొన్ని డాక్టర్స్ ఏంటి కొన్ని కొన్ని చెప్పారనమాట.
ఓకే
ఇంకా లాస్ట్ స్టేజ్ అండి, you have to be bold అండి ఇది అండి. అప్పుడు ఆయన కూర్చొని ఎవరెవరైతే ఇలాగా ఆయనకి మైండ్లో ఇలా అంటే ఆయన ఆయన దగ్గర నెగటివ్గా ఎవరి గురించి అయితే చెప్పారు వాళ్ళు వాళ్ళు ఎవరెవరినైతే ఈయన దూరం పెట్టారు వాళ్ళ రియల్ లిస్ట్ అంతా తీసి ఆ లిస్ట్లో బాపు గారు ఉన్నారు, ఆ లిస్ట్లో ఆ లిస్ట్లో బాపు గారు ఉన్నారు, ఆ లిస్ట్లో మీర్ గారు ఉన్నారు, ఆ లిస్ట్లో నాగార్జున గారు ఉన్నారు, అదే లిస్ట్లో నేను ఉన్నాను.
వచ్చారు ఆ టైంలో నేను రియలైజ్ అయ్యారా? అంట కదా. అవును. నాగార్జున గారికి ఎందుకు?
ఉన్న ఏదో ఒక ప్రొడక్షన్ విషయంలో జరిగింది, ఒక
ఓకే, అంటే బ్లాక్ లిస్ట్ లాగా.
బ్లాక్ లిస్ట్ లాగా, ఆ బ్లాక్ లిస్ట్ లాగా.
ఓకే.
సో వాళ్ళందరికీ ప్రత్యేకంగా ఆయన ఫోన్ చేసి I'm sorry, నేను ఏదో కొన్ని కొన్ని క్యారీ అయ్యాను, చెప్పుడు మాటల వల్ల క్యారీ అయ్యాను, నా నా తప్పు అది. సో నా తప్పుకి
అంటే బాపు గారిని బ్లాక్ లిస్ట్లో పెట్టింది కూడా వీళ్ళు, అంటే వీళ్ళు పెట్టిందేనా
బాపు గారు కూడా ఆయన భాగవతం జరుగుతున్న టైంలో, సో అందరికీ పాపం ఆయన పేరు పేరున ఫోన్ చేసి, ఆయనే పెట్టుకుని ఫోన్ చేసి నన్ను క్షమించండి, నాకు నా నేను చేసిన తప్పుకి ఆల్రెడీ నేను సఫర్ అవుతున్నాను, నేను నాకు ఎక్కువ టైం లేదు, నన్ను మీరు అంటే ఇప్పుడు నేను కనుక మీతో మాట్లాడకపోతే ఇంకా నాకు నేను నా నా టైం అయిపోయిన తర్వాత బాధపడి ప్రయోజనం లేదు, నాకు ఆత్మకు శాంతి ఉండదు అని పాపం ఆయన బాగా రియలైజ్ అయ్యి పాపం అది చాలా బా అది చాలా బాధేసేసింది.
జరుగుతున్న టైంలో? అంటే చివరి నిమిషాల్లో అయినా సరే ఆయనకి అట్లా.
ఆయన అలా ఫోన్ చేస్తారు, సుమన్ గారు అలా అలా అనకండి సార్, మీరు ఎప్పుడు you are our God అంటే you are you will be fine, మీకు ఏమవ్వదు ఇదేదని ఇంకా మాట్లాడాను అనమాట. బట్ అప్పుడు ఆ టైంలో ఆయనకి తెలియలేదు పాపం, ఆయన చిన్నపిల్లడి మెంటాలిటీ, ఎవరేం చెప్పినా నమ్మేసి మెంటాలిటీ.
అవును, మనకు తెలుసు కదా, వాళ్ళ నాన్నగారికి కూడా వ్యతిరేకంగా ఒక ఇంటర్వ్యూలు ఇచ్చారు కదా వేరే ఆపోజిట్ మీడియాకి.
అవును అవును అవును
సో అట్లాంటివన్నీ జరిగినాయి ఆ టైంలో నిజంగానే.
అవునవునవును ఆయన తెలుసు ఆయన ఆయన ఎలాంటి మెంటాలిటీ. పాపం ఆ తర్వాత రియలైజ్ అయ్యారు. రియలైజ్ అయితే ఏం లేదు సార్ సుమన్ గారు, ఏం లేదు అంటే, లేదండి మీరు చేసుకోండి, నేను ఉన్నా లేకపోయినా మన వాళ్ళు ఉంటారు, మన ప్రసాద్, మన బాపినీడు అందరూ ఉంటారు, మన మన ఛానల్లో వదిలేయకండి, చేసుకోండి అని చెప్పి ఆయన చేస్తే తప్పకుండా అండి, భలేవారే.
అన్నారా?
ఎందుకంటే నాకు ఉషా, నేను చేసిన ఫస్ట్ ఫిల్మ్ మౌన పోరాటం, ఉషా కిరణ్ మూవీస్, అది రామోజీరావు గారిది.
ఓకే,
నేను చేసిన ఫస్ట్ సీరియల్ భాగవతం, బాపు గారు భాగవతం, అది ఉషా కిరణ్ మూవీసే. సో నాకు ఆ సంస్థతోటి ఒక స్పెషల్ బాండింగ్ ఫస్ట్ నుంచి. నాకు అన్నం పెట్టిన ఇది అంటే మౌన పోరాటం చేసేటప్పుడు నేను సీరియస్గా కెరీర్ తీసుకోలేదు అప్పుడు, ఊరికే అది సరదాగా చేశాను. కానీ ఫస్ట్ ఉషా కిరణ్ మూవీసే.
ఓకే.
నేను సీరియస్గా కెరీర్ దీనిలో అని అనుకున్న తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు భాగవతం, అది కూడా ఉషా కిరణ్ మూవీస్.
విశాఖ అట్లా దాంతో అనుబంధం అంటారు.
సో అదా అంటే ఇంకొక హైలైట్ ఏంటంటే రామోజీ ఫిల్మ్ సిటీలో సినిమాలు షూటింగ్ స్టార్ట్ అవ్వక ముందు, ఇంకా సినిమాలు స్టార్ట్ కాలేదు, అన్నీ కట్టారు.
ఓకే.
ఆ గార్డెన్ మీరు వెళ్ళుంటారు కదా మొత్తం అవన్నీ,
అవును, స్టార్టింగ్ అప్పుడు వెళ్ళాం కదా అందరూ.
ఆ ఎయిర్పోర్ట్, ఆ రైల్వే స్టేషను, మల్టీపర్పస్ బిల్డింగ్, అది అవన్నీ అవన్నీ కట్టారు.
అవును అవును.
మండువా హౌస్లు అవన్నీ అన్ని చోట్ల షూటింగ్ చేశారు. నేను సుమ, నేను హీరో, సుమ హీరోయిన్, మన యాంకర్ సుమ.
ఓకే. ఓకే.
అది బాంబే వాళ్ళు చేశారు. ఆల్ ఓవర్ the వరల్డ్కి రామోజీ ఫిల్మ్ సిటీ డాక్యుమెంటరీ చూపించాలని, మీరు వచ్చి ఇక్కడ షూటింగ్ చేసుకోండి, ఇన్ని ఇన్ని ప్లేసెస్ ఉన్నాయి ఒకే స్టూడియోలో, ఇంత పెద్ద ఏరియాలో ఉంది ఈ స్టూడియో, మీరు ఇక్కడికి వస్తే ఫస్ట్ కాపీతోటి బయటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి మేము డా ఫస్ట్ అది చేసింది మేము Ramoji film city ad film.
చేశారు. Okay.
అది కూడా మాకు ఒక ప్రెస్టేజ్ అని ప్రౌడ్గా ఫీల్ అయ్యాము. సో రామోజీరావు గారితో బాగా అసోసియేషన్ బాగా ఎక్కువ,
అదే సో అలాంటి వ్యక్తి ఈరోజు కాల కాలగర్భంలో కలిసిపోయారు ఆయన.
అంతే లెజెండరీ వ్యక్తి అంతే,
అవును, ఒకరిని కోల్పోయాం, ఒక మీరు అన్నట్టు ఆ లాస్ మళ్ళీ ఇంకా పోడు పూడ్చలేదు.
అంతే కదా. ఇంకా అమ్మో కొన్ని కొన్ని కష్టం అండి. కొన్ని ఇప్పుడు రామోజీరావు గారు కొంతమంది కారణ కారణ జన్ముల్లాగా వీళ్ళు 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 ఏంటంటే ఒక అవతార పురుషుల్లాగే అనుకుంటాను నేను.
అవును, ఆయన తీసిన సినిమాల్లో కానీ.
ఇప్పుడు కొంతమంది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు లాంటి వాళ్ళు కానీ, రామ రామోజీరావు గారు లాంటి వాళ్ళు కానీ, ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు ఒక కారణ జన్ములు అంతే.
కరెక్ట్.
వీళ్ళు వీళ్ళది ఆరా వేరు, వీళ్ళది అది రాదు మళ్ళీ ఎవరికి.
అవును, ఈయనైతే మరీ ఒక్క రంగం కాదుగా, ఏ రంగంలోకి వెళ్తే ఆ రంగంలో ఆయన టాప్ అయి టాప్గా నిలవటం.
అవును అన్నీ, అవును అవును అవును
అసలు ఒక పచ్చళ్ళు ఏంటి,
అవును అన్నీ అన్ని సైడ్లు,
ఒక సినిమా ఏంటి, ఒక టీవీ ఏంటి, ఎన్ని ఎన్ని రకాలు, ఒక చిట్ ఫండ్ కంపెనీ ఏంటి, అన్నిట్లో అదే అన్నిట్లో అగ్రే.
అన్ని సైడ్లు, పేపరు
ఒక డాల్ఫిన్ హోటల్స్ ఏంటి.
ఇప్పుడు ఏది ఏది ఓపెన్ చేయ నా పెళ్ళి కూడా డాల్ఫిన్లోనే అయింది, వైజాగ్ డాల్ఫిన్స్ హోటల్, అది కూడా రామోజీరావు గారు.
అవునా?
నా మ్యారేజ్ కూడా అక్కడే అయింది.
అంటే చాలా ఉన్నాయి అన్నమాట ఇట్లా మీ మీ జీవితంలో రామోజీరావు గారి సంస్థలకి మీకు.
చాలా లింక్, చాలా తెలుగు.